తాడేపల్లిలో చాలా తక్కువ రేటుకి ఒక ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి తాడేపల్లి అండి, నులకపేట. మీరు ప్రాపర్టీ చూడొచ్చు అండి. 117 గజాలు అయితే ఉందండి house. North facing house ఇది. 117 గజాల North facing house అండి. house ఇది ఇదేనండి. చుట్టూ ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ ఉన్నాయి చూడొచ్చు. మనకి తాడేపల్లి నులకపేటలో అయితే వస్తుంది. ఏరియా కూడా చూడొచ్చు అండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది house. Price వచ్చేసి 26 lakhs అండి. 26 లక్షలకైతే సేల్కి వచ్చింది. ఈ హౌస్కి వచ్చేసండి రోడ్డు సోల్ అయితే ఉందండి ఉత్తరం వైపు. అది కూడా ఉత్తరం వైపు ఉందండి రోడ్డు సోల. సో మీ ప్రాపర్టీ చూడొచ్చు, house ఇదేనండి. 117 గజాలు North facing. So మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.